కాళేశ్వరం విషయంలో బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేకించి మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడితే దయ్యాలు వేదాలు అందించారంటే ఉన్నది అసలు కాళేశ్వరం మీద వీరికి మాట్లాడడానికి ఏమాత్రం హక్కు లేదు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చింది సిడబ్ల్యూసి రిపోర్ట్ ఇచ్చింది గతంలో సిడబ్ల్యుసి రిపోర్ట్స్ ఉన్నాయి తుమ్మిడిహెట్టి దగ్గర నూట అరవై ఐఐదు టిఎంసీల నీళ్లు అందుబాటులో ఉన్నాయని రెండు వేల పదిహేను పది ఆరు సిడబ్ల్యూసీ రిపోర్ట్ ఇచ్చింది ఎన్డిఎస్ఏ క వందల కోట్ల రూపాయల ఆస్తి దొరికింది కాళేశ్వరం ఈ దగ్గర ఈఎన్సి దగ్గర ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి దొరికింది ఈ దగ్గర రెండు వందల కోట్ల రూపాయల ఆస్తి దొరికితే శుద్ధ పూసవుతాడా కేసీఆర్ హయాంలోనే జరిగింది కదా కాళేశ్వరం ఈఎన్సీ దగ్గర ఐదు వందల కోట్ల అక్రమ ఆస్తులు ఏసీబీకి దొరికితే శుద్ధ పూసే ఎట్లయితే కాళేశ్వరం నిర్మాణంలో ఒకసారి ఆలోచన చేయాలి మా నాయకులు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఇదివరకే బీజేపీ పార్టీ లైన్ ను ఎక్స్ప్రెస్ చేసారు కాళేశ్వరాన్ని ఏటిఎం గా మార్చుకుంది కేసీఆర్ కుటుంబం లక్ష కోట్ల అవినీతి చేసిన ఇప్పుడు ఎన్డీఏ రిపోర్టు వారు చేసిన ఒకతవకలన్నింటినీ బయట పెట్టింది ఈ ప్రాజెక్టు మళ్ళా పునర్నిర్మాణం చేయాలని అక్కడ సూచించింది మరి దీన్ని ఖర్చంతా ఎవరు భరించాలి కేసీఆర్ కుటుంబం భరించాలి కదా కాబట్టి ఇట్లా అవాకులు చవాకులు పేలే బదులు వాస్తవాలు అంగీకరించండి తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పండి మేము అవినీతి చేసినామని ఒప్పుకొని ముక్కు భూమికి రాస్తే లేకపోతే చెంపలు వేసుకుంటే అప్పుడు తెలంగాణ సమాజానికి క్షమించే అవకాశం ఉంది కానీ ఇట్లా అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవరు చూస్తూ ఊరుకోరు ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ బీఆర్ఎస్ నాణ్యానికి రెండు వైపులాగా బొమ్మ పొరుస ఆట ఆడుతున్నాయి మీ సాక్షాత్తు మీ నాయకుడు రాహుల్ గాంధీ గారే సీబీఐ విచారణ ఓరిండు మరి వాళ్ళు ఎందుకో సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటలేదు విచారణ చేయమని ఎందుకు సిబిఐకి ఉత్తరం ఎందుకు రాస్తలేదు ఒకసారి ఆలోచన చేయండి కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు రాస్తలేదు ఒకసారి ఆలోచన చేయండి కాబట్టి కేసీఆర్ కుటుంబాన్ని కాపాడేది రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కాబట్టి ఇప్పటికైనా ఎన్డీఎస్ఏ సిడబ్ల్యూసీ రిపోర్ట్ల ప్రకారం ఎక్కడైతే అవినీతి జరిగిందో అవకతవకలు జరిగిన వారి మీద పూర్తి స్థాయి విచారణ ఒప్పుకోండి వాస్తవాలు ప్రజలు తెలియజేపే ప్రయత్నం చేయమని నేను భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్షం తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను బోలో భారత్ మాతా జై